మెగావారి కుటుంబం నుంచి వచ్చిన సాయిధర్మతేజ్ రీసెంట్గానే విరూపాక్ష సినిమాతో మంచి సక్సెస్ని అందుకున్నాడు. ఆ తర్వాత మేనమామ పవన్ కళ్యాణ్తో కలిసి బ్రో సినిమాలో నటించి మనందరి ముందుకు వచ్చేస్తున్నాడు త్వరలో. గత ఏడాది వినాయక చవితికి బైక్ రైడింగ్ చేస్తున్న బైక్ యాక్సిడెంట్లో తనకి గాయాలైన సంగతి అందరికీ తెలిసిందే. ఆ యాక్సిడెంట్ తర్వాత సినిమాలకి ఒక సంవత్సరం పాటు దూరంగా ఉన్నట్లు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చాడు. ఆ యాక్సిడెంట్లో తనకు సర్జరీ జరిగినట్టు, ఆ సర్జరీలో తనకు కొన్ని బాడీలో కొన్ని ప్లేట్లు అమర్చినట్లు తెలియజేసుకుంటూ వచ్చాడు. మళ్ళీ ఒక సినిమాతో మన ముందుకు వచ్చిన సాయిధర్మతేజ్ మళ్ళీ కూడా ఆరునెలల పాటు తను రెస్ట్ తీసుకున్నట్లు తెలియజేసుకుంటూ వస్తున్నాడు. ప్రస్తుతం తన బాడీలో ఉన్న ప్లేట్లను అమర్చిన ప్లేట్లను తీయడానికి సర్జరీ చేయించుకున్నట్లు కొన్ని పోస్టులు కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు. సాయిధర్మతేజ్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే కొన్ని సినిమాలు సాయిధర్మతేజ్ సినిమాలు తీయడానికి మరింత కొంత టైం పడుతుందంటూ అభిమానులందరూ కూడా కోరుకున్నప్పటికీ మీరు త్వరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నామంటూ కామెంట్లు తెలియజేసుకుంటూ వస్తున్నారు అభిమానులు ఎప్పటికప్పుడు.